అంటే ఆల్రెడీ దీన్ని మన క్యాబినెట్లో జరిగిన దాంట్లో ఒక రూపకల్పన చేయాలి. వాళ్ళ ఉద్యోగాలు ఉంటాయి, బట్ దాన్ని సిస్టమేటిక్గా మొత్తం ప్రభుత్వ వ్యవస్థలోకి భాగస్వామ్యం చేయాలి.
ఎస్
ఇంతకుముందు ఏదైతే ఉందో రెవెన్యూ వ్యవస్థ కావచ్చు, పంచాయతీరాజ్ వ్యవస్థ కావచ్చు, ఆ వ్యవస్థలతో అనుబంధంగా చేయాలి.
ఎస్.
ఇండివిజువాలిటీని మొత్తం క్రియేట్ చేసి వాళ్ళ వ్యవస్థల్లో ఎంఆర్ఓలు ఉండటం, వాళ్ళ వ్యవస్థల్లో ఇతర అధికార యంత్రాంగం లేకుండా, వాళ్ళని ఎంపీడీఓలు ఇట్లా లేకుండా వాళ్ళని కూడా దీంట్లో స్ట్రీమ్ లైన్ చేయాలని ఒక ఆలోచన జరుగుతుంది. దీని ద్వారా వాళ్ళకు కూడా ఆ స్కేల్లోకి వాళ్ళు వస్తారు. అజిత్ గారు ఉన్నట్టున్నారు. అజిత్ గారు,
కానీ ఇప్పుడు సచివాలయంలో ఇదే జరిగే ఇది సైట్ సంబంధించిన కానీ రిజిస్ట్రేషన్స్ అనేవి ఆపేయాలి అని కొద్ది 3 నెలల వరకు అని ఒక డిసిషన్ తీసుకున్నట్టు తెలుస్తుంది.
సచివాలయాలు అసలు ఎందుకండి, ఎట్లా రిజిస్ట్రేషన్ చేస్తాయి? అట్లా చేసి కదా ఎవరు పడితే వాళ్ళ ఆస్తులు రిజిస్ట్రేషన్ చేసింది.
ఎస్
22Aలో కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, అలా చేసి కదా దుర్మార్గాలు చేసింది. రిజిస్ట్రార్ ఆఫీస్ ఎందుకు ఉంది? రిజిస్ట్రార్ ఆఫీస్లో అవినీతి జరుగుతుంది, దాన్ని కట్టడి చేసి రిజిస్ట్రార్ ఆఫీస్లో పద్ధతి ప్రకారంగా రిజిస్ట్రేషన్ జరిగేటువంటి ప్రక్రియ ఉండాలి. ఎందుకంటే వాళ్ళు చదువుకున్నారు, వాళ్ళు దాని మీద సిస్టమేటిక్గా ఉండిద్ది, వాళ్ళకి దాని మీద ఆ చట్టం గురించి, వాటికి సంబంధించిన సర్వే రికార్డుల గురించి, వాటికి సంబంధించి వాళ్ళకి పూర్తిగా అవగాహన ఉంటుంది.
ఎస్
అంతేగాని అవగాహన ఉన్నటువంటి వ్యక్తులను ఆడ కాదని చెప్పని వీళ్ళెవరో వచ్చేసి ఇప్పుడు మీరు పోయి నేను పోయి రిజిస్ట్రేషన్ చేస్తామంటే, మమ్మల్ని పోస్టింగ్ చేయమని మేము చేస్తామంటే కుదురుతుందా?
వాలంటీర్స్కి అంత నాలెడ్జ్ ఎంత ఉందండి? అవును, నాలెడ్జ్ ఉండదు కదా, కుదరదు అసలు.
కుదురుతుందా? మరి ఏంటది, ఏం జరుగుతుంది? కాదండి, ఏం జరుగుతుంది
అక్రమంగా జరుగుతుంటాయి రిజిస్ట్రేషన్స్.
మరి? అదే నేను అంటుంది, తెలవనటువంటి వాళ్ళు ఎలా చేస్తారు?
ఎస్,
తెలిసినటువంటి వైద్యుడు ఆపరేషన్ చేయాలి, తెలియనటువంటి మీరు నేను పోయి ఆపరేషన్ చేస్తే ఏమైద్ది?
ఫెయిల్ అవుతాయి
బాడీ పోతారు అవతల వాళ్ళు.
అంతే.
రిజిస్ట్రేషన్ అట్లా చేస్తే పోతారు.
యా,
నర్సు ఆపరేషన్ చేయకూడదు కదా, డాక్టర్ ఆపరేషన్ చేయాలి.
చేయాలి.
వీళ్ళు పాపం అసిస్టెంట్స్ ఇవ్వచ్చు, వీళ్ళు ఆపరేషన్ చేయకూడదు.
యా,
అజిత్ గారు
Vamsi గారు, గుడ్ ఈవినింగ్.
గుడ్ ఈవినింగ్ అండి. ఏంటండి?
ఎస్ Vamsi గారు, అంటే మొత్తం దాదాపు ఈ గ్రామ సచివాలయాలకు సంబంధించి ఈరోజు నిన్ననే రివ్యూ జరిగింది వంశీ గారు. దాదాపు 4 అంశాలకు సంబంధించి, ఎందుకంటే దాదాపు గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో క్రియేట్ చేసిన కొన్ని వ్యవస్థలు ఒక తెల్ల ఏనుగుల్లాగా మారిపోయాయి వంశీ గారు. ఎందుకంటే అది పూర్తిగా పార్టీ పనికేమో అవి ఉపయోగపడుతున్నాయి, కానీ గవర్నమెంట్కు సంబంధించి ఉన్న వ్యవస్థలను నిర్వీర్యం చేసేలాగా అవి తయారయ్యాయి వంశీ గారు. ఈ గ్రామ సచివాలయాలకు సంబంధించి ముఖ్యంగా అటు ఎంఆర్ఓ కార్యాలయాల్లో కానీ అక్కడ జరగాల్సిన పనులు గ్రామ సచివాలయాల్లో కార్యదర్శుల ద్వారా, అది కూడా వాళ్ళు ఎవరు కూడా పర్మనెంట్ కాదు, వాళ్ళు ఇచ్చేదానికి భవిష్యత్తులో అథెంటికేషన్ ఏముంటుందో తెలియదు. సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్లో జరగాల్సిన రిజిస్ట్రేషన్స్ ఇక్కడ గ్రామ సచివాలయాల దాకా, అదేవిధంగా విఆర్ఓల నుంచి జరగాల్సిన సర్టిఫికేట్స్ కూడా గ్రామ సచివాలయాల నుంచి, వీటితో పాటు ఆ గ్రామస్తులకు సంబంధించిన డేటా, పథకాలు, దాంతోపాటు ప్రతి ఇంటికి జగనన్న స్టిక్కర్లు, ఇలా మొత్తం మీద అదొక ప్యారలల్ వ్యవస్థలాగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సొంత వ్యవస్థలాగా తయారై ఉండింది వంశీ గారు. దాదాపు వాళ్ళంతా కూడా 1,61,000 మంది ఉద్యోగులు ఈరోజు ఆ సచివాలయాల్ని మొత్తం కూడా తీసేస్తే ఉద్యోగుల భవిష్యత్తు ఏంటి అని అనేది అదొక మీమాంస. ఎవరిని కూడా తీసేయకూడదు, ఎవరిని కూడా వాళ్ళందరూ కూడా ఆ రోజు రాజకీయ నియామకాలు అయినప్పటికీ కూడా ఎక్కువ మందివి వాళ్ళెవరిని కూడా తొలగించకూడదు అని అనేది ఒకవైపు, మరోవైపు రిజిస్ట్రేషన్లు లాంటివి గ్రామ సచివాలయాల్లో చేయడం ద్వారానే ఈరోజు లక్షల ఎకరాలు ఆంధ్రప్రదేశ్లో ఉన్న భూమి మాయమైపోయింది, అనేక అవకతవకలు జరిగినాయి వంశీ గారు. అదేవిధంగా ఈవెన్ ఓటర్ లిస్టుల దగ్గర నుంచి అన్ని అంశాల్లో కూడా.
ఎస్ అండి.
వీటితో పాటు ఇంకొక అంశం ఉంది వంశీ గారు, వాళ్ళు గత ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా పెట్టిన దిశ పోలీస్ స్టేషన్స్కి సంబంధించి మహిళా పోలీసుల్ని కూడా గ్రామ సచివాలయాల్లో పెట్టారు. కానీ పోలీస్ రిక్రూట్మెంట్స్ అని అనేది దానికి ఒక రిక్రూట్మెంట్ బోర్డు ఉంటుంది, దానికి ఒక కొన్ని నిబంధనలు ఉంటాయి. ఆ నిబంధనల ప్రకారం మాత్రమే పోలీసుల రిక్రూట్మెంట్ చేయాలి. అలా కాకుండా వీళ్ళు సొంతగా సొంత సైన్యంలాగా పెట్టుకున్న నేపథ్యంలో ఇప్పుడు వాళ్ళని ఏం చేయాలి, మిగిలిన వాళ్ళనంటే పంచాయతీరాజ్ వ్యవస్థలోనో ఎక్కడో మొత్తానికి ఎలాగో ఒకలా అకామిడేట్ చేసే ఉద్దేశంలోనే ఉన్నారు. కానీ ఆ వ్యవస్థను మొత్తం కూడా పూర్తిగా రద్దు చేయాలనే ఆలోచనలో ఉన్నారు వంశీ గారు.
ఓకే.
చేసి ఈ ఉద్యోగుల్ని ఇతర పంచాయతీరాజ్ సేవల్లో ఉపయోగించుకోవాలి. అదేవిధంగా మహిళా పోలీసులకు సంబంధించి కూడా ఇక వాళ్ళని ఏం చేయాలి, ఇదంతా కూడా అంటే వ్యవస్థలు ఇప్పుడు కొత్తగా కొత్త ప్రభుత్వం ముఖ్యంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో రాష్ట్రాన్ని అభివృద్ధి చేయటము, కొత్త సంస్కరణలు ఇవన్నీ తీసుకురావడం అనేది ఒక ఎత్తు అయితే, మరోవైపు గతంలో చేసిన ఇవన్నీ కూడా ఈ అనేక వైట్ ఎలిఫెంట్స్ లాంటి అనేక అంశాలు వంశీ గారు, ఈ సచివాలయాలు కానీ ఇతర అనేక వీటన్నింటినీ కూడా సరిదిద్దుకునేది ఎలా, ఇదంతా కూడా అసలు ఈ సరిదిద్దుకోవడానికి ఎన్ని సంవత్సరాలు పడుతుంది, దీని మీద ఎక్కువ ఎక్సర్సైజ్ చేయాల్సి వస్తుంది.
ఎస్.
మొత్తం మీద సచివాలయాల ఉద్యోగుల్ని తీసుకెళ్లి మాత్రం పంచాయతీరాజ్లో కలపొచ్చు అని అనేది చెప్తున్నారు వంశీ గారు.
ఓకే.